హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక కేక్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. ఈ కేక్ వచ్చేసి కాటన్ కేక్ అండి. ఇలా ఓవెన్ కూడా అవసరం లేదండి, జస్ట్ స్టీమ్ చేస్తే చాలండి. ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేసినట్లయితే మనకు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. మరి ఈ కేక్ ఎలా ప్రిపేర్ చేసామన్నది అయితే ఈ వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్ దాకా పంచదారను అయితే తీసుకోవాలండి. ఈ ప్లేస్లో మీరు షుగర్ ఎక్కువగా తీపిగా తినే తినాలనుకునే వాళ్ళైతే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఎక్కువ పంచదారను అయితే తీసుకోండి. హాఫ్ కప్ దాకా సూజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటాం కదండి, దాన్ని తీసుకోండి. అలానే ఒక కప్ దాకా కాచి చల్లార్చిన పాలు వేసుకున్నానండి. అలానే ఒక కప్పు దాకా నీళ్ళనైతే వేసుకున్నానండి. ఒకవేళ మీకు పాలు అవైలబుల్గా ఉంటే రెండు కప్పుల వరకు పాలనైతే తీసుకోండి. ఇలా పాలు నీళ్లు అన్నీ వేసిన రవ్వ పంచదార వేసాం కదండి, అన్నీ కూడా చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలండి. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత మామూలుగా కేక్ ప్యాన్స్ ఉంటాయి కదండి, కేక్ ప్యాన్స్ కానివ్వండి, లేదంటే ఇంట్లో ఉన్న ఇలా గిన్నెలు అవైలబుల్గా ఉంటాయి కదండి, అల్యూమినియం బౌల్ని అయితే తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేశానండి. బౌల్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా గోధుమ పిండి లేదా మైదా పిండిని అయితే చల్లుకోండి. మనం కేక్ రెడీ అయిన తర్వాత ఈజీగా అయితే ఉడి కిందకు వచ్చేస్తుంది. ఇలా ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ఇలా ముందుగా అంతా కూడా ఈ బౌల్ని రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఐదారు నిమిషాలు అయితే అయిపోయిందండి. కొద్దిగా రవ్వ అయితే నానిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే ఇలా వీడియోలో చేసిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వెన్నెల ఎసెన్స్ అండి, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే ఒక మూడు నాలుగు డ్రాప్లు అయితే వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. అలానే ఒకవేళ లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. అర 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 స్పూన్ దాకా ఎలా ఇలాచి పౌడర్ వేసుకోండి. అలానే స్వీట్ రెసిపీస్లోకి పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నట్లయితే రుచి చాలా చాలా బాగుంటుందండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకున్నానండి ఇక్కడ నేను. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా పంచదార రవ్వతో ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్పు నిండా గోధుమ పిండిని అయితే యాడ్ చేశానండి. గోధుమ పిండి ప్లేస్లో మీరైతే మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ హెల్తీగా చేస్తున్నానని చెప్పేసి గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. అలానే నార్మల్గా కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, మనం పోపుల తర్వాత పెట్టుకునే కుకింగ్ ఆయిల్ అయితే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని మొత్తం ఎక్కడా కూడా ఉండలేమీ లేనట్లుగా చాలా స్మూత్గా అయ్యేటట్లుగా అయితే మనం ఇప్పుడు ఇలా విస్కర్తో కానీ స్పూన్తో కానీ మంచిగా అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చేసిన విధంగా బ్యాటరీ కన్సిస్టెన్సీ ఈ విధంగానే ఉంటుందండి. మనం ముందుగా చూపించిన కొలతలతో అయితే చక్కగా అదే యాజ్ it ఈజ్గా చేసుకోవాలండి. ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బౌల్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటరీ మొత్తం అంతా కూడా పోసేసుకోవాలి. ఇలా పోసిన తర్వాత ఒక రెండు సార్లు అయితే ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసామనుకోండి, ఎక్కడన్నా బబుల్స్ ఉన్నట్లయితే అవి పైకి వచ్చేస్తాయండి. ఇప్పుడు నేను ఒక పక్కన ఇడ్లీ పాత్రనైతే పెట్టేసి ఒక పావు లీటర్ దాకా నీళ్ళనైతే బాగా మరిగించుకున్నానండి. అందులోనే స్టాండ్ కూడా వేసుకున్నానండి. ఇలా వేసిన తర్వాత ముందుగా అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటరీని అయితే ఇందులో అయితే పెట్టేసేయాలండి. ఇలా పెట్టిన తర్వాత మూత కవర్ చేసి కరెక్ట్గా ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలండి, స్టీమ్ చేసుకోవాలి. ఇలా ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, చాలా జాగ్రత్తగా అయితే తీయండి. ఇలా తీసి ఒకసారి చాక్తో చెక్ చేసినట్లయితే ఇంకా ఆటోమేటిక్గా ఇరవై ఐదు ముప్పై నిమిషాలకైతే పర్ఫెక్ట్గా అయితే కేక్ అయితే రెడీ అయిపోతుందండి. మనం ఒకసారి చూద్దాం. చూడండి, నేను ఇక్కడ ఇంకా నాకు తెలిసిపోతుందండి ఇది కుక్ అయిందని చెప్పేసి. ఇలా నైస్తో ఒకసారి మీకు చూపించడం కోసం అని, వీడియోలో చూపించడం కోసం అని చెప్పేసి ఇలా కత్తితో అయితే తీసి చెక్ చేస్తున్నానండి. ఎక్కడ కూడా నాకు బ్యాటరీ వచ్చేసి అంటుకోలేదండి. అయితే పర్ఫెక్ట్గా అయితే కేక్ ఉడికిపోయినట్లు ఇలా సైడ్ మొత్తం అడ్జస్ట్ చేసుకుని మనమైతే ఇప్పుడు బోర్లించామనుకోండి, చాలా ఈజీగా అయితే కేక్ అయితే కింద పడిపోతుందండి. ఒక ప్లేట్లో అయితే తీసుకొని ఇలా అన్నామనుకోండి, ట్యాప్ చేసామనుకోండి, చాలా ఈజీగా అయితే ఉడచేస్తుందండి. ఇదేమి కేక్ లాగా గట్టిగా అతుక్కుపోదండి, రవ్వతో చేసాం కాబట్టి చాలా ఈజీగా అయితే ఉడచేస్తుంది. ఇప్పుడు మనం చూడండి, చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. అప్పటికప్పుడు మనం ఇంట్లో పిల్లల పుట్టినరోజులకి నార్మల్గా అయితే కేక్ ప్రిపేర్ చేయలేకపోయినా, అలానే ఆర్డర్ ఇచ్చి తెప్పించలేకపోయినప్పుడు అలాంటప్పుడు సింపుల్గా అయితే ఇలా చేసి పెట్టండి. చాలా త్వరగా అయితే అయిపోతుందండి. మనకు అరగంట టైం ఉంటే చాలండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. దీని మీద బాదం పప్పులు, జీడిపప్పులు అలాంటివి గార్నిష్గా వేసుకున్నట్లయితే పిల్లలకు చాలా మంచిదండి. అలానే మనం కూడా హెల్తీగా ఇంట్లో చేసి పెట్టామనే హ్యాపీనెస్ కూడా ఉంటుందండి. చూడండి, చాలా స్పంజిగా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి ఇలా ఒకసారి మీ పిల్లలకి చేసి ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి యాజ్ it ఈస్గా నేను వీడియోలో చేసిన విధంగా కప్పు మెజర్మెంట్స్తో అయితే ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి.
మరి రవ్వతో చేసిన
ఈ కేక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. Thank you, thanks for watching.